అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. లూకా సువార్త పది పంతొమ్మిది. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ఈ మాటలు తన శిష్యులకు, శిష్యులైన వారికి తెలియచేస్తా ఉన్నారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ప్రకటన రెండు పదకొండులో జయించువాడు మరణము వలన ఏ హానియు చెందడు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన సంగతులే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మార్కు సువార్త పదకొండు పదహారు పద్దెనిమిదిలో దేవుని నమ్మి రక్షణ పొం పొందిన వారికి, మరి ఆ రక్షణ గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్న వారికి చెబుతున్న మాటలు ఏంటంటే, మరణకరమైనది ఏది అది వారికి హాని చేయదు. అయితే సామెతలు ఎనిమిది ముప్పై ఆరు, దేవునిని కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. అంతేకాదు, ఆదికాండం మరి ముప్పై ఒకటి ఏడు, అలాగే మొదటి సమూయేలు ఇరవై ఐదు ముప్పై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, ఒక్కరికి ఒకరు హాని చేసుకొనకుండా తన ప్రజలను దేవుడు కాపాడుతూ ఉంటాడన్న సంగతిని ఇక్కడ అర్థమవుతూ ఉంది. దేవునిని కనుగొని వారు, లేకపోతే దేవునిని ఎరిగిన వారు, దేవుని నమ్మి ఆయన రక్షణ అనుభవిస్తున్నవారు, మరి జయ జయ జీవితం జీవిస్తున్నవారు, వారు ఎదుటి వారికి హానికరంగా జీవించకుండానట్లు దేవాది దేవుడు వారిని కాపాడుతూ ఉంటాడు. Praise lord. మరి రాబో దిన దినాల్లో అట్టి వారికి హాని అన్నది కలుగదు. అంతకు మించిన సంగతి ఏమంటే, తన శిష్యులైన వారికి శత్రువు బలం అంతటి మీదను అధికారాన్ని దేవుడు సంపూర్ణంగా అనుగ్రహించినాడు. గనుక హాని ఏమాత్రమును కలుగదు, కలుగ నేరదు. Praise lord. అయితే మన జీవితాల్లో మొట్టమొదటిగా నిజమైన దేవుణ్ణి కనుగొను కనుగొనాలి. ఆయన మరి ఆయన ఎరగాలి, ఆయన నమ్మాలి, ఆయన ఇచ్చే రక్షణ అనుభవించాలి, ఆయన శిష్యులుగా జీవించాలి. అట్టి వారికి శత్రువు మీద అధికారము ఎంత మాత్రము మరి దేవుడు అత్యధికంగా సంపూర్ణంగా అధికారాన్ని ఇస్తూ ఉన్నాడు.
అట్టి వారికి హాని కలుగదు. రాబో దినాల్లో నిరీక్షణకరమైన మరి సమాధానకరమైన నిరీక్షణ కలిగించునట్టి సంగతులే కానీ హానికరమైన హానికరమైనవిగా ఎంత మాత్రము ఉండవు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నీ యందు మాకు ఇచ్చిన ఇట్టి అద్భుతమైన నిరీక్షణను బట్టి, నిరీక్షణ పుట్టించు సమాధానమును బట్టి మీకు నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతి పరిస్థితుల్లో ఎల్లవేళలా భవిష్యత్తు కాలమును గూర్చి హాని కలుగునన్న కలుగదు అన్న నిరీక్షణ విశ్వాస్యతలు కలిగి జీవించినట్లు నీ కృప నాకు మాకు మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.